మేడం, ఇది పూజ గదిలో అది అది కింద వుడ్ వస్తదా?
చెప్పండి.
వుడ్ వర్క్ వస్తదా?
చెప్పామండి, మరి చేస్తారో లేదో తెలియదు.
ఆహాహా!
చెప్పాము కింద స్టాండ్ లాగా చేయమని చెప్పాం.
ఓకే. ఈ ఫ్యాన్లు ఇవి ఫిట్ చేయిస్తారా మేడం? మేమే తెచ్చుకోవాలా?
ఆహా, ఫ్యాన్లు మీరే తెచ్చుకోవాలండి.
ఓకే. ఓకే.
ఒకవేళ వాళ్ళు చేయకపోయినా ఒక స్టాండ్ లాంటిది కొనుక్కొచ్చి 3 రోజులు.
ఓకే. జస్ట్ ఒక ఓన్లీ ఒక 2 వుడ్ పీసెస్ పెట్టేస్తే సరిపోతుంది మ్యామ్, బావుంటుంది.
అవును చెప్పామండి, లాస్ట్లో పెడతానన్నారు.
ఆ!
అది కూడా చెప్పాము, మాట్లాడుకున్నాము.
ఓకే.
పెడతారు చెప్పి ఇప్పుడే మాట్లాడాను, 2-3 రోజుల్లో అయిపోతుంది అన్నాడు ఆయన కార్పెంటర్.
అయిపోతుందా?
అందుకే మీరు ఫస్ట్కి లెక్కేసేసుకోండి.
హుహుహు. అంటే ఒకవేళ అయిపోతుందంటే రేపు బుధవారం అలా వచ్చి చూసుకొని మేము గురువారంకి ఓకే చేసుకుంటాం.
మీకు
శుక్రవారం షిఫ్ట్ అవుతాం మరి.
శుక్రవారం అంటే ఎన్నో తారీఖు అవుతుంది?
ఒక్క నిమిషం. శుక్రవారం అంటే 30 తారీఖు మ్యామ్. హ్మ్.
సరేనండి.
అంటే ఇప్పుడు 2, 3 రోజులు అవుతదంటున్నారు గదా! మేము బుధవారం సాయంత్రం అలా వస్తాం.
ఇప్పుడే ఇప్పుడే ఫోన్ చేస్తే 2-3 రోజులు పడుతుంది అన్నాడు.
ఆ!
ఏమో ఇంకొక రోజు ఎక్కువ పడదు, తెలియదు కదా వీళ్ళు ఎట్లా చేస్తారో.
అందుకే ఇప్పుడు నేను బుధవారం సాయంత్రం వస్తాను ఒకసారి. ఇప్పుడు వాళ్ళు గురువారం ఇప్పుడు ఏదైనా పెండింగ్‌లో ఉన్నది ఏమన్నా నేను సపోజ్ కంప్లీట్ అయిపోయిందనుకోండి. నేను మీకు బుధవారం రోజు అడ్వాన్స్ ఇచ్చేస్తాను. గురువారం ఏమైనా పెండింగ్ ఏమైనా ఉంటే అవి కంప్లీట్ చేస్తే నేను శుక్రవారం మీరు నాకు క్లీన్ చేసిస్తే నేను పూజ చేసుకొని షిఫ్ట్ అయిపోతాను మ్యామ్.
సరే సరేనండి.
ఓకేనా?
మీరు ఒకవేళ వెళ్ళినప్పుడు కలిస్తే వాళ్ళకి దేవుడి మందిరం లేదు మేము చెప్పాము, గుర్తు చేయండి వాళ్ళకి. మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు కలిస్తే
ఆహా! అంటే ఇక్కడ వర్క్ చేసేవాళ్ళంటున్నారా?
వర్క్ చేసే వాళ్ళకి ఇది ఎప్పుడు చేస్తారు అని అండి, అంతే.
ఓకే. ఓకే.
మేము చెప్పాము, అది కూడా చెప్పాము, మాట్లాడాము.
ఓకే. ఓకే.
అదే.
రెంట్ ఏమైనా తగ్గించండి మేడం.
ఆహా లేదండి, రెండు తగ్గించేది లేదు.
హ్మ్. మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది మ్యామ్?
ఉంటుందేమో ఒక 1000 అంత.
ఆహా! ఓకే. సరే మ్యామ్. నేను కాల్ చేస్తాను మ్యామ్. మీకు బుధవారం కాల్ చేస్తాను.
రేపు సోమ, మంగళ, బుధ 3 రోజులు.
ఆ! మీరు 3 రోజులు అంటున్నారు గదా! ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయ్యి ఉంటది అప్పటికి. ఆ! సరేనా?
ఏమో మరి ఈ మధ్య ఏమైనా కుదిరితే ఇచ్చేస్తామండి. మీరు అడ్వాన్స్ ఇస్తేనే మా పక్కా, లేకపోతే మీరు బుధవారం దాకా గురువారం దాకా చూసి అవ్వలేదు వర్క్ అని మీరు వెళ్ళిపోతే మళ్ళీ వేరే మాకు అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా పోతారు కదా.
హ్మ్.
అది మీరు లాస్ట్ మూమెంట్ దాకా అద్దె ఇవ్వకపోతే ఈ లోపల మాకు ఎవరన్నా కుదిరితే మరి వాళ్ళని వెళ్ళగొట్టుకుని మళ్ళీ మీరు వర్క్ కాలేదు మీరు రాకపోతే మాకు ఎట్లాగో. చూడండి, బుధవారం దాకా గురువారం దాకా ఫోన్ చేయండి.
సరే.
అప్పటి వరకు ఎవరు రాకపోతే మీకే ఇస్తే, ఈ లోపల ఎవరైనా వస్తే తీసి మేము ఎవరికైనా ఇచ్చేస్తాం.
సరే సరే మ్యామ్. ఓకే. ఓకే. ఓకే.
మీరు మీకు కుదిరినప్పుడు మీరు రండి. ఈ లోపల అయితే అయింది, లేకపోతే ఎవరికైనా ఇచ్చేస్తాం.
హ్మ్. అంటే నాకు అంటే అక్కడ 31 వరకే టైం ఉంది మ్యామ్. అది మ్యారేజ్ గురించి అని చెప్తున్నా కదా! లేకపోతే నేను ఆపుతుండే టైం వాళ్ళకి. అయితే నాకు అడ్వాన్స్ ఇవ్వడానికి నాకు ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ ఆఫ్ కంప్లీట్ కాకపోతే నేను మళ్ళీ నాకు అటు సైడ్ వాళ్ళని ఇబ్బంది పెట్టిన దాన్ని అవుతాను కదా అని ఆలోచిస్తున్నాను నేను.
ఏం లేదండి, మీరు తెచ్చేసుకోవచ్చు, సామాన్ పెట్టుకోవచ్చు, మీరు ఉండొచ్చు. ఏమైనా చిన్న పెద్ద పని ఉంటే వాళ్ళు చేసుకుంటారు. మీకు ఇల్లు ఇచ్చేస్తాం కదా, 3 రోజులు అయిపోతుంది నాడు.
అదే మ్యామ్.
చిన్న పెద్ద పని ఉంటే పైన కూడా అంతే, వాళ్ళు వచ్చేసాక చిన్న పెద్ద పని ఉంటే వాళ్ళు ఉండగానే చేయించేశారు. మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసేస్తాం మేము.
సరే.
ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాము. మీరు నెమ్మదిగా ఉంటే నెమ్మదిగా చేసేస్తారు వాళ్ళు. ఆల్మోస్ట్ అంతా పని అయిపోయింది, 2-3 రోజుల్లో ఇంకా పని అయిపోతుంది. చివరికి ఏమైనా ఉంటే వాళ్ళు పక్కకు పెట్టుకుని అతికించుకుంటుంటారు. మీరు వచ్చేయచ్చు, మీ టైంకి మీరు వచ్చేయచ్చు ఇంట్లోకి. మీరు లాస్ట్ దాకా మీరేం చెప్పకపోతే ఈ లోపల నాకు ఏమైనా ఫోన్ వస్తే మీకోసం అయితే లేట్ అయిందని చెప్పి మీరు 31 వరకు, 31 వరకే టైం ఉంది అంటున్నారు కదా మీరు.
మ్యామ్ నేను రేపు చెప్పేస్తాను మ్యామ్. అయితే రేపు ఒక్క రోజు వెయిట్ చేయండి. అవునవును, రేపు ఒక్క రోజు నేను రేపు చెప్పేస్తాను మ్యామ్. అయితే మీకు కాల్ చేస్తాను నేను. నా పేరు పద్మిని రాథోడ్, నేను మీకు కాల్ చేస్తాను మ్యామ్.
సరే అండి.
Thank you ma'am, thank you.
ఎంతమంది ఉంటారు?
నేను, నా డాటర్, అల్లుడు, చిన్న బాబు ఉంటాడు.
ఏం క్యాస్ట్
మేము రాథోడ్స్ అండి.
అంటే?
మేము లంబాడీస్ అండి.
ఓహో, సరే, వైశ్యాస్.
మీరు మేడం? సరే సరే. ఎక్కడ ఉంటారు మ్యామ్ మీరు?
మీరు లంబాడీస్?
మీరు ఎక్కడ ఉంటారు మ్యామ్?
ఇక్కడ ఐడిపిఎల్ కాలనీ అండి.
మ్యామ్ చెప్పండి. లంబాడీస్.
లంబాడీస్ ఎస్టీ SC కిందకు వస్తారా?
అవును మ్యామ్, SC ma'am.
ఇవ్వమండి అయితే.
ఎవరా?
ఎస్టీ SC వాళ్ళకి వైశ్య బ్రాహ్మణ్స్కే ఇస్తాం.
ఓకే ఓకే ఓకే, సరే.
Sorry.
Thank you ma'am. పర్వాలేదు.
ఏం క్యాస్ట్
మేము రాథోడ్స్ అండి.
అంటే?
మేము లంబాడీస్ అండి.
ఓహో, సరే, వైశ్యాస్.
మీరు మేడం? సరే సరే. ఎక్కడ ఉంటారు మ్యామ్ మీరు?
మీరు లంబాడీస్?
మీరు ఎక్కడ ఉంటారు మ్యామ్?
ఇక్కడ ఐడిపిఎల్ కాలనీ అండి.
మ్యామ్ చెప్పండి. లంబాడీస్.
లంబాడీస్ ఎస్టీ SC కిందకు వస్తారా?
అవును మ్యామ్, SC ma'am.
ఇవ్వమండి అయితే.
ఎవరా?
ఎస్టీ SC వాళ్ళకి వైశ్య బ్రాహ్మణ్స్కే ఇస్తాం.
ఓకే ఓకే ఓకే, సరే.
Sorry.
Thank you ma'am. పర్వాలేదు.